గ్రామాలలో సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించడం కోసమే గ్రామాలలో పర్యటించడం జరుగుతుందని, ఏ సమస్యలున్నా తమ దృష్టికి తేవాలని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ తెలిపారు. చిన్న శంకరంపేట మండలం కామారం తండా, కామారం గ్రామాలలో ఉన్న సమస్యలను తెలుసుకునేందుకు ఆయన ఆయా ప్రాంతాల్లో పర్యటించారు. అనంతరం కామారం గ్రామంలో 10 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించే సీసీ రోడ్డు పనులకు మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సానా సత్యనారాయణ, మాజీ ఎంపీపీ పాండరిగౌడ్, శ్రీమాన్ రెడ్డి, మంగ్యానాయక్, రాజురెడ్డి తదితరులు.
నాతోటి ఉన్న ఎక్స్ ఎంపీటీసీ కానీ ఇప్పుడు ఉన్న ఎంపీటీసీ సర్పంచులు అందరూ కూడా, మరి మన పోలీస్ ఇన్స్పెక్టర్ గారికి కూడా అందరు చిన్న పెద్ద ప్రజలకు, అంటే మా కామారాం తాండా అంటే ఇది కాంగ్రెస్ జెండా. ఇప్పుడు నుంచి కాదు, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మా కామారాం తాండా అంటే కాంగ్రెస్ జెండా.
లంచ్ అందులో నుంచి చేస్తారా?
అంటే ఇప్పుడు ఎక్కువ మాట్లాడడం వర్షం వస్తుంది సార్. ఎమ్మెల్యే సార్, ఏంటంటే ఇక్కడ మా గోప్య తాండా సార్.
ఏమని కామెంట్ చేసింది?